హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis cooking. ఈరోజు నేను చేపలతో మంచి ఇగురుని తయారు చేసి చూపిస్తున్నానండి. చికెన్ మటన్ తినకూడదు అంటున్నారు కదా, కాబట్టి ఈ వీకెండ్ ఇలా fish ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీటిని గులిమిందలు అంటారండి. వీటిని బాగా క్లీన్ చేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కిందకి మీదకి ఇలా కుదుపుకుంటే వాటికి ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మనం ఇగురు కోసం మసాలాని తయారు చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, one and half table spoon ధనియాలు, కొంచెం చెక్క, నాలుగైదు లవంగాలు, మూడు యాలకులు వేసుకొని ఇందులోకి కొద్దిగా అల్లం, అలాగే ఒక వెల్లుల్లిపాయ గడ్డని మొత్తం వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న టొమాటో కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇగురు తయారు చేయడం కోసం స్టవ్ మీద ఇలాంటి ఒక పెనంని పెట్టేసుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం కరివేపాకు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అది వేగాక ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయి మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే మనకి ఇది సరిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే మనకి మసాలా బాగా వేగినట్టు. ఇలా వేగాక ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ fish పీసెస్ని ఒకటొకటిగా వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ మగ్గాక మూత తీసుకొని ఇందులోకి మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం fish పీసెస్ ఏ గిన్నెలో అయితే మ్యారినేట్ చేసుకున్నామో అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా కుదుపుకోవాలండి. గరిట అస్సలు పెట్టకూడదు, గరిట పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి. ఇలా కుదుపుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకుంటే వేడివేడిగా టేస్టీ టేస్టీగా గులిమిందల ఇగురు తయారైపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు పెట్టడం రాని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.